Hello friends, welcome back to our channel. ఇంట్లో కూర్చుని ఖాళీగా ఉండకుండా ఏదైనా చేయాలనుకుంటున్న వారికి, అలానే ప్రైవేట్ జాబ్స్ కోసం చూస్తున్న వారు అందరికీ కూడా ఇదే మంచి ఛాన్స్. రీసెంట్గా చాయ్ ఇండస్ట్రీస్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. పదవ తరగతి చదివిన వారు ఎవరైనా సరే ఈ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. దీనికి మనకు కంపెనీ రెండు ఆఫర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళి కూడా చేయొచ్చు. ఇది చాలా ఈజీ అయిన పని. కేవలం మీరు ఇంట్లో ఉండి చేసుకోవాలి అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా చేయొచ్చు. చాయ్ ఇండస్ట్రీస్ కంపెనీ ప్రస్తుతం అనేక రకమైన టీ పౌడర్లను తయారు చేస్తూ ఉంది. వాటిని మీరు ప్యాక్ చేయడం మాత్రమే చేయాల్సిన పని. ఇది మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలంటే వాళ్ళు పంపించిన టీ పౌడర్ను ప్యాక్ చేయడమే. అలా కాకుండా కంపెనీకి వెళ్ళి వర్క్ చేయాలనుకుంటే అక్కడ మీకు ప్యాకింగ్, అలానే బార్కోడ్ స్కానింగ్, ఇలా ఇంకొన్ని ఎక్స్ట్రా బాధ్యతలు అనేవి మీకు అందుతాయి. మీ పనిని బట్టి మీకు జీతం ఉంటుంది. ఎంత లేదన్నా మీరు నెలకు పద్దెనిమిది నుంచి ఇరవై వేల వరకు సంపాదించవచ్చు. ఈ జాబ్ కూడా మహిళలు, అబ్బాయిలు, అమ్మాయిలు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కేవలం పదవ తరగతి చదివితే చాలు, పాస్ అయితే చాలు, ఫెయిల్ అయినా కూడా పర్వాలేదు. వయసు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు పైబడిన వారు అప్లై చేసుకోవచ్చు. దీనికి టార్గెట్ అంటే ఏముండదు, మీరు ఎంత చేస్తే అంత. లో జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఇప్పుడు చూద్దాం. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డ్, అలాగే PAN card, bank account number, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అవసరమవుతాయి. ఇవే కాకుండా మీరు టెన్త్ పాస్ అయితే కనుక ఆ టెన్త్ మార్క్ సర్టిఫికేట్స్ కూడా కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ ప్యాకింగ్లో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే మీరు ఎక్స్పీరియన్స్ లెటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో దాని ద్వారా మీకే బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇక ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలంటే వీడియో కింద లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ ఫామ్లోనే డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేయాలి. అక్కడ ఆ డీటెయిల్స్లో మీ పేరు, అలానే మీరుంటున్న సిటీ, స్టేట్ నేమ్, ఇలా అన్ని వివరాలు కూడా కరెక్ట్గా ఫిల్ చేసి హెచ్ఆర్ మెయిల్కి ఫార్వర్డ్ చేయాలి. కాల్ కోసం వెయిట్ చేయండి. లేట్ చేయకుండా ఇలాంటి మంచి అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకుండా వెంటనే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.